Hi, welcome to my YouTube channel Chinni Smiley vlogs. ఈరోజు హోమ్ మేడ్ ghee ఎలా చేద్దాం చూద్దాం. నేను హాఫ్ లీటర్ వరకు పాలు వేయించుకుంటాను. అవి గ్యాస్ మీద పెట్టి కాసి చల్లార్చిన ఫ్రిడ్జ్లో పెట్టేసి నైట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్వరగా తీసేసి అలాగా స్టోర్ చేసుకుంటాను. 15 డేస్ 20 డేస్కి స్టోర్ చేసి ఒకసారి గిన్నెలోకి తీసుకుని చలకవ్వంతో చేసుకుంటాను. కొంతమంది మిక్సర్తో చేసుకుంటారు, కొంతమంది ఏమో మిక్సీలో వేస్తారు. నేను కవ్వంతోనే చేస్తాను. నాకు ఇలాగనే వచ్చు, ఇలాగే చేసుకుంటే బాగుంటుంది కూడా. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా కవ్వంతో చేస్తూ ఉంటే మీగడ పడుతుంది. అది ఒక గిన్నెలో నుంచి ఇంకొక దాకలోకి తీసేసుకుని మొత్తం మనం చేసిందంతా తీసేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అలా మనకి ఎంత వచ్చిందో మొత్తం అంతా తీసేయాలి. తీసేసి ఒకసారి వాష్ చేసేయాలి, కడిగేయాలి మొత్తం. కడిగేసి మళ్ళీ మందపాటి గిన్నె పెట్టుకుని అందులో మళ్ళీ కడిగి వేసుకుంటూ ఇంకొకసారి కూడా కడిగేయాలి. మళ్ళీ 2 టైమ్స్ అవి కడిగేసి వాసన స్మెల్ అవి స్టోర్ చేస్తాం కదా, కొంచెం స్మెల్ వస్తుంది. అది కొంచెం స్మెల్ అన్నీ పోయేలాగా 2 టైమ్స్ 3 టైమ్స్ కింద కడిగి తీసుకోవాలి. తీసుకుని గ్యాస్ వెలిగించుకుని ఆ మందపాటి గిన్నె తీసుకుని పెట్టుకోవాలి. మందపాటి తీసుకోకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే కొంచెం దలసరిగా ఉన్న దాకా తీసుకోవాలి. అది సిమ్లో పెట్టుకుని జాయిగా మరగ కాసుకోవాలి. హైలో పెడితే పొంగిపోతుంది ఒకసారి. అది మరగ కాసుకుని అదంతా మెల్ట్ అయిపోయి వాటర్ కింద వచ్చేస్తాయి. ఫస్ట్ ఆ వాటర్ అంతా మరిగి మరిగి నెయ్యికి వస్తుంది. మరగాలి చాలాసేపు, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఈజీగా పట్టేస్తుంది. మన లోపల వేరే పనులు ఉన్న వర్క్స్ ఉన్నా ఏమైనా మనం సిమ్లో పెట్టుకుని చూసుకుంటూ మధ్య మధ్యలో వస్తూ చూసుకుంటూ చేసుకుంటే అవి కాగుతుంది. ఇప్పుడు సగం అయ్యింది, సగం కాగింది, ఇంకా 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 కొంచెం కాగాలి. అలా కాగుతూ ఉంటే మరగ కాస్తుంటే బబుల్స్ వస్తాయి. ఆ బబుల్స్ అన్నీ పేలిపోయేదాకా మరగాలి. అప్పుడు మన నెయ్యి పూస పూసగా బాగా కాగిన స్మెల్, ఏ స్మెల్ లేకుండా వస్తుంది. అప్పుడు బాగా కాగినట్లు లెక్క అది నెయ్యి అన్నది. దానికి కొంచెం టిప్ అది నెయ్యి బబుల్స్ అన్నీ పేలిపోవాలన్నమాట. లేదా పచ్చివాసన కింద వస్తుంది నెయ్యి. అలా కాగపెట్టుకుని మొత్తం మరిగి మరిగి ఆ బబుల్స్ అన్నీ పేలిపోవాలి. అందులోనే కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా మనకి, కల్లుప్పు వేసుకుంటే పూస పూసగా నెయ్యి నెయ్యిగా వస్తుంది, అచ్చం బయట కొనుక్కున్న నెయ్యిలాగా. కొంతమంది తమలపాకు వేసుకుంటారు, కొంతమంది కరివేపాకు వేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది. నా స్టైల్లో మాత్రం ఇలా చేస్తున్నాను. అందరికీ వచ్చి నెయ్యి చేయడం, కానీ నెయ్యి చేసుకోవడం చాలా సింపుల్. కానీ ఓపిక సహనం ఉండాలి నెయ్యి చేయాలంటే. టైం చాలా పడుతుంది.
కానీ హోమ్ మేడ్ ghee, కల్తీ లేని ghee మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. గేదె పాలు వేయించుకుంటే ప్యాకెట్ పాలకు వస్తుంది రాదు, కానీ గేదె పాలు ఒరిజినల్ పాలు వేయించుకుంటే లీటర్ 60 రూపాయలు ఇక్కడైతే మాకైతే. మీకు ఎంతో కామెంట్ చేయండి. అలా బబుల్స్ ఆ బబుల్స్ అన్నీ పేలిపోవాలి మొత్తం. ఆగిపోతే అప్పుడు నెయ్యి రెడీ అయిపోయినట్టే. ఇంకా మనకి నెయ్యి చేసుకోవడం చాలా సింపుల్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అయిపోయింది, ఇంకా మన ghee రెడీ అయిపోయింది. చల్లార్చి వేరే గిన్నెలోకి తీసుకోవడమే.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని కోరుకుంటున్నాను. మీకు నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, మీరు చూడొచ్చు. Home made ghee ready.